భీగల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కోఆపరేటివ్ యూనియన్ లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్రెడ్డి పేరును ప్రకటించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కొత్త ఉత్తేజం మొదలైందన్నారు గత పది సంవత్సరాలుగా కవిత మరియు అరవింద్లను ఎంపీగా గెలిపించడం ద్వారా పార్లమెంట్ నియోజకవర్గం పూర్తిగా వెనుకబడిపోయిందన్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనుల వల్ల బీజేపీ మరియు బీఆర్ఎస్ నాయకులు బెంబెలెత్తిపోతున్నారని ఎలక్షన్లకు ముందు షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని చెప్పిన కవిత తెరిపించలేదని అదే విధంగా ఎంపీ అరవింద్ పసు తీసుకువస్తానని పసు బోర్డు ఏర్పాటు చేయలేదని రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బొద్రి స్వామి పట్టణ అధ్యక్షుడు జయ నర్సయ్య నియోజకవర్గ యూత్ ఇన్ఛార్జ్ నాగేంద్ర జిల్లా యూత్ వైస్ ప్రెసిడెంట్ మహేష్ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత పార్లమెంటు స్థాయిలో ఒక ఉత్సాహవంతమైన వాతావరణం ప్రజల్లో కనిపిస్తుంది మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ఒక పక్క ముఖ్యమంత్రి పుత్రుడు మరో పక్క ఇప్పుడున్నటువంటి అరవింద్ ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ప్రజా సమస్యలకు గాలి కోసినటువంటి పరిస్థితి ఈ ప్రజలు ఆలోచన చేస్తున్నారు పది సంవత్సరాలుగా అనుభవం లేని వారికి అధికారం కట్టబెట్టడం ద్వారా ఈ పార్లమెంట్ యొక్క స్థితిగతులు పూర్తిగా విచ్ఛిన్నమైన ఒక పక్క గతంలో మనకంటే వెనకబాటునంలో ఉన్నటువంటి కరీంనగర్ అసలు ప్రాంతము అభివృద్ధి చెందితే ఈరోజు ఈ పది సంవత్సరాల కాలంలో మన నిజామాబాద్ పార్లమెంటు పూర్తిగా వెనకబాటునానికి కేవలం ఇద్దరు కారణం అది ఒకటి కల్వకుంట్ల కవిత కాదు రెండేవలేమో ధరపురి అన్ని వీరిద్దరు నిర్లక్ష్యం మూలంగా డెవలప్మెంట్ కావలసినటువంటి నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కావడం జరిగింది వీరిద్దరు కూడా ఎవరికి వారు కేవలం ఒకరేమో ప్రచారాల కోసం మరి ఇంకొకళ్ళేమో వ్యాపారాల కోసం తప్ప ఈ ప్రజల యొక్క సమస్యల పైన ప్రజల యొక్క అవసరాలపైన ఏ రోజు ఆలోచించినటువంటి భావన పోలేదు ఖచ్చితంగా మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల కాలంలో గణనీయమైన మార్పులకు శ్రీకారం శ్రీంకారండి అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానీ అంతేకాకుండా పది లక్షల లోపు ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వారికి ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్ సౌకర్యాలు కానీ అంతేకాకుండా నిరుపేదలైన ప్రజలకు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి మనం ఇళ్ల నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు చెల్లించడం కానీ ఈ విధంగా మనము ప్రణాళికబద్ధంగా అభివృద్ధి వైపు ముందుకెత్తున్న పరిస్థితి అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా ఇప్పటి ముప్పటిగా పెరిగినటువంటి కరెంటు బిల్లులను సామాన్యుడిపై బలం పాడకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును అందించే కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం ప్రతి ఒక్కరికి ఐదు వందల సిలిండర్ కానీ రెండు వందల యూనిట్లు కానీ అంతేకాకుండా పసుపోర్ట్ అనేది జీవో ఇచ్చేటప్పుడు ఆ పసుపోర్ట్ ఎక్కడ ఏర్పాటు చేస్తాం దాని విధి విధానం ఏంటి దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తారనేది కొన్ని దాంట్లో స్పష్టంగా చెప్పిన తర్వాతనే జీవో లిస్ట్ కానీ ఈరోజు పసు బోర్డు ఏర్పాటు చేస్తామని జీవో నేను అనుకుంటున్న అరవింద్ గారిని నేనుగా ఈ పసు అనేది నిజామాబాద్లో ఏర్పాటు చేస్తున్నారా లేకుంటే గుజరాత్లోనే అహ్మదాబాద్లో ఏర్పాటు చేస్తున్నారని చెప్పాల్సిన బాధ్యత అరవింద్ పైన ఉన్నది కేవలం అరవింద్ యొక్క నిర్లక్ష్యం వల్ల అరవింద్ యొక్క ఆకదాయి వల్ల ఈరోజు పార్లమెంటు మొత్తం కూడా వెనుకబాటు తరలి కారణమంటు కాబట్టి రాబోయే ఎన్నికల్లో అరవింద్ యొక్క ఓటమి కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం రెండు జరిగి తీరుతాయి అరవింద్ యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల ఆయన అవగాహన రహిత్యం వల్ల ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా పట్టించుకోలేనటువంటి పరిస్థితిని మనం చూస్తాం ఖచ్చితంగా ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు మరీ ముఖ్యంగా పాల్గొన్న నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఆలోచించండి స్పష్టమైన తీర్పు ఇచ్చే విధంగా చేతి గుర్తుకు ఏంటేసి అనుభవం జీవన్ రెడ్డి గెలుపు కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా పాల్గొన్న నియోజకవర్గ నిజామాద్ జిల్లా ప్రజలకు కూడా ఆ భీమా నుండి అప్పీల్ చేయడం జరుగుతుంది